పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు బీసీ మహిళా సబ్ కోటా గురించి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం నిజంగా సంతోషకరం. అలాగే చిన్న బాధాకరం ఏంటంటే, ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా మనం ఇంకా నాలుగు గోడల మధ్యలోనే ఉండి మీటింగ్లు పెట్టుకుంటున్నాం. అది చాలా బాధాకరం. ఎప్పుడైతే ఈ సృష్టిలో సగం మహిళలు, అందులో ఈ దేశ జనాభాలో ఓబీసీలు 60% అయితే అందులో సగం మహిళలు, అలాంటి వారికి కోటా లేదు, అలాంటి వారికి ఒక ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే అవకాశాన్ని కల్పించకుండా అగ్రవర్ణ పెత్తందారులకి, అగ్రవర్ణ దొరసాన్లకే మళ్ళీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యే విధంగా చట్టం తీసుకొచ్చిర్రు. అప్పుడే రోడ్లెక్కి రాస్తారోకోలు చేసి ప్రభుత్వాలను స్తంభింపజేసే విధంగా మనం చేయకపోవడం కూడా బాధాకరం. నిన్న మొన్న ఈ ప్రభుత్వం వచ్చినాక, అంతకుముందు ప్రభుత్వం వచ్చినాక అరా కొర ఏదైనా కొనాకి కూర్చునే డైరెక్టర్ పదవిలో చిన్న మెంబర్లో మనోళ్ళకు కల్పిస్తారు. అట్లుంది మన బీసీ మహిళల పరిస్థితి. దేశవ్యాప్తంగా చూసుకుంటే పేరుకేమో ప్రధానమంత్రి బీసీ అని చెప్పేసి అని ఉన్నారు, కానీ బీసీలు 60% ఉన్నా కూడా బీసీలకు అన్యాయం ఆయన చేతుల మీదకెళ్ళే జరుగుతుంది. ఏమనంటే 27 మంది మంత్రులని ఓబీసీలను చేసిరని చెప్పేసి అని సంకలు గుద్దుకుంటారు. బీసీలకి ఈ దేశ బడ్జెట్ల 50 లక్షల కోట్ల బడ్జెట్ల 3,000 కోట్లు కేటాయించినప్పుడు సిగ్గుపడాల్సిన విషయం ఒక బీసీ ప్రధానమంత్రిగా. ఇన్ని పథకాలు దేశవ్యాప్తంగా వస్తున్నా కూడా బీసీలకు ఇప్పటికి కూడా ఒక సపరేట్ మినిస్ట్రీ లేకపోవడం, బీసీలకు సపరేట్ బడ్జెట్ కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం అదే విధమైన ధోరణి. ఎందుకంటే బీసీల లెక్కలు తీయండి అని చెప్పి వీళ్ళని బతిమలాడుకోవాలి. బీసీల లెక్కలు తీస్తే వీళ్ళ కోటా పెంచాల్సి వస్తుంది, వీళ్ళకి రిజర్వేషన్ పెంచాల్సి వస్తుంది. అప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి ప్రశ్నించే స్థాయిలు ఉంటారు, వీళ్ళే నిలదీసే స్థాయిలు ఉంటారు, వీళ్ళే శాసించే స్థాయిలు ఉంటారు అని పెద్ద కుట్రతోనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి మనము అందరూ బీసీలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
రాష్ట్ర ప్రభుత్వం చూస్తే మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తే రిజర్వేషన్ పెంచుతాం, లెక్కలు తీస్తాము, ఆ తర్వాత 42% రిజర్వేషన్ పెంచుతాం అని చెప్పి మాట ఇచ్చారు. అప్పటికే వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. రాహుల్ గాంధీ గారిని జోడో యాత్ర కూడా కలిసి దాదాపు 45 నిమిషాలు మాట్లాడడం జరిగింది. మనం కోల్పోతున్న విషయాలపైన చర్చిస్తే ఆయన దానిపైన స్పందించి ఢిల్లీలో కూడా చాలాసార్లు ఈ విషయం పైన మాట్లాడడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీకి పిలిచి మాట్లాడిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న పెద్ద ఆయనకు మాత్రము మనసు ఒప్పుతలేదు ముఖ్యమంత్రి గారికి. ఏ పదవి చూడు అగ్రవర్ణాలకే. నిన్న ఒకటి మార్కెట్ కమిటీ రిలీజ్ చేసారు, గడ్డెనార మార్కెట్ కమిటీ చైర్మన్ నుంచి మొదలుకుంటే అందులో ఉన్న 10 మందిలా సగము ఒకటే సామాజిక వర్గానికి, రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. మేము ఇవ్వద్దు అంటలేం, ఇచ్చుకోండి, కానీ జనాభా దామాషా ప్రకారంగా ఈ రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి ఎవడోడు ముందుకొస్తున్నాడు, ఎవడు ట్యాక్సులు కడుతున్నాడు, ఎవడు అభివృద్ధికి కారణమవుతున్నాడు, ఈ జాతులను గుర్తించాలి. ఆ జనాభా దామాషా ప్రకారంగానే వాళ్ళకు పదవులు కేటాయించాలి. మహిళలు ఏ విషయంలో తక్కువ ఉన్నారు, ఏ విషయంలో తక్కువ లేరు. అలాంటి బీసీ మహిళలని పటేలమ్మలు ఎంబడి జెండాలు మోయనీకి, వాళ్ళ జిందాబాదులు కొట్టనీకి, ఇక వాళ్ళు వస్తుంటే ఈ దొరలెంబడి బీసీలు ఏ విధంగా ఉన్నారో వాళ్ళెంబడి వీళ్ళు ఆ విధంగా ఉండే విధంగానే చిత్రీకరిస్తారు తప్ప ఓబీసీ మహిళలకు సబ్కోటా కల్పించాలి, వాళ్ళని కూడా నాయకత్వం పెంచాలి, ఎమ్మెల్యేలు ఎంపీలను చేయాలని చెప్పేసి మాత్రం ఏ రాజకీయ పార్టీలకు లేదు. ఇది పెద్ద కుట్రలో భాగం కాబట్టే మహిళలందరూ కూడా గుర్తించాలి. గుర్తించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మన మణిమంజరక్క ఇంకా ముందు కూడా చాలా పోరాటాలు చేయాలని చెప్పేసి అని ఈ ప్రెస్ మీటు ఇక్కడ పెట్టారు. కానీ రాస్తా రోకోలు లేకపోతే సెక్రటేరియట్.